దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధీనంలో ఉన్న వివిధ దేవాలయాలకు చెందిన భూములను, ఖాళీ స్థలాలను వేలంపాట నిర్వహిస్తున్నట్లు దేవాదాయ ధర్మదాయ శాఖ డిసి విజయరామరాజు పేర్కొన్నారు. ఈ నెల 3వ తేదీన వివిధ దేవాలయాలకు చెందిన భూములు, ఖాళీ స్థలాలకు వేలంపాటలు నిర్వహిస్తున్నట్లు దేవాదాయ ధర్మదాయ శాఖ బీసీ విజయరామరాజు పేర్కొన్నారు. మంగళవారం ఆయన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. దేవాదాయ భూములు అన్యాక్రాంతం కాకుండా వేలంపాటలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఖాళీ స్థలాలను 11 సంవత్సరాలకు లీజుకు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టామన్నారు. అదేవిధంగా కాకినాడలో వేణుగోపాల స్వామి ఆలయానికి సంబంధించిన భూములు, రాజమండ్రిలోని పలు దేవాలయాలకు చెందిన భూములకు వేలంపాట నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
దేవస్థానం, సత్రాలు, మఠాలు, వాటికి సంబంధించిన భూములు లీజుకు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ప్రతి 3 సంవత్సరాలకి మేము లీజుకి ఇస్తుంటాం. మాకున్న నిబంధనల ప్రకారం దాన్ని బహిరంగ వేలం ద్వారా పెడుతున్నాం. మా ఇన్స్పెక్టర్లు, మా కార్యనిర్వహణ అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎలక్షన్ అయిపోయిన భాగంగా ఈ ప్రతి చోట కూడా దేవాలయ భూములను లీజుకి ఇస్తున్నాం. పట్టణ ప్రాంతాల్లో జరిగే ఖాళీ స్థలాలని మేము 11 సంవత్సరాలకి లీజుకి ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్రక్రియలో భాగంగా నిన్న రాజమండ్రిలో 402 సెంట్ల భూమిని ఎయిర్పోర్ట్ రోడ్లో కూడా నెలకి 52,000 రూపాయలు వచ్చే విధంగా సంవత్సరానికి 12 6 లక్షల పైగా ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా రాని ఆదాయం ఇస్తున్నాం. దాన్ని టెంపరీ స్ట్రక్చర్ చేసుకొని, పర్మనెంట్ స్ట్రక్చర్ కాకుండా తాత్కాలిక స్ట్రక్చర్ వేసుకుని వ్యాపారం చేసుకునే అవకాశం 11 ఏళ్ల పాటు, ఒక సంవత్సరం వ్యాపారస్తుడు నష్టపోయినా దాన్ని 11 ఏళ్ల పాటు కొనసాగించి తను తిరిగి ఆ భూమిని దేవస్థానానికి అప్పగించే ప్రక్రియలో భాగంగా పందిరి మహాదేవుడు వారి సత్రం భూమిని ఇచ్చాం. అలాగే కాకినాడ టౌన్లో కూడా వేణుగోపాల స్వామి దేవస్థానం సంబంధించి ఉన్న ఖాళీ స్థలాన్ని 15 బిట్లుగా విభజించి దాన్ని కూడా మేము బహిరంగ వేలానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఎక్కడైతే దేవుడి భూములు అన్యాక్రాంతం ఉన్నాయో వాటిని ఒక ప్రక్రియ ప్రభుత్వం ఇచ్చిన జీవో 60 ప్రకారం వాటి మీద కూడా పొజిషన్ తీసుకుంటానికి నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటాం.